వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో నిజంగా బంగారం ప్రియులందరికీ కూడా మంచి వార్త వచ్చిందని చెప్పుకోవాలి. ఎప్పుడెప్పుడు తగ్గుతుంది, బాగా తగ్గుతుందని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈరోజు సాయంత్రానికి మంచి శుభవార్త అయితే అందింది. మరి ఈ యొక్క రేట్లు ఏవైతే ఉన్నాయో మీ దగ్గరలో ఉండే బంగారం షాపుకి వెళ్ళినా అలాగే వెండికి సంబంధించిన రేట్లు తెలుసుకోవాలన్నా కూడా మీకు ఇదే రేట్లు అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ప్రతి జెన్యూన్ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అయితే బాగా తగ్గింది. ముందుగా బంగారం మార్కెట్లో ఎంత ఉందనేది గమనించినట్లయితే కనుక బంగారం ధరలు వరుసగా అయితే పడిపోతున్నాయి. అయితే అంతకుముందు నేషనల్లో 300 రూపాయలు దిగొచ్చిన తులం బంగారం రేట్ అనేది ఇవాళ మరో 1000 రూపాయలు అయితే పడిపోయింది. చూసారు కదండి, మొత్తానికి సెక్షన్లో బాగా దిగొచ్చింది. అదే 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాములకు గాను 65,550 వద్దకైతే దిగొచ్చింది. 24 క్యారెట్ల బంగారం రేట్ అనేది ఇవాళ 10 గ్రాములకు 1000 రూపాయలు 90 రూపాయలు అయితే తగ్గింది. చూశారు కదండి, 1090 రూపాయలు అయితే తగ్గి 71,510 రూపాయల వద్ద అయితే పడిపోయింది. మొత్తానికి ఈ రోజు అయితే భారీగా పతనమైందనే చెప్పుకోవాలి. ఇక సిల్వర్ వెయిట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు రేట్లు అయితే వారం రోజుల్లో కిలో వెండి రేట్ అనేది 1500 మేర అయితే దిగొచ్చింది. మరి ఇవాళ చూసుకున్నట్లయితే 500 రూపాయలు కూడా తగ్గింది. మరి ఈరోజు మొత్తం మీద రేట్ ఎంత ఉందనేది గమనించినట్లయితే 83,000 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది.